ప్రస్తుతం అంతా మాట్లాడడానికి sujana chowdary గారు ఉన్నారు. సార్, ప్రచారం విస్తృతంగా చేసినప్పటికీ ఈరోజు నామినేషన్ కూడా దిగ్విజయం నామినేషన్ కూడా దిగ్విజయంగా వేయడం జరిగింది. సార్, ఎట్లా ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను ఇంకా ఎక్కువ బాధ్యతగా ఫీల్ అవుతున్నా. నామినేషను ప్రజలు, ఈ పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ బ్రహ్మరథం పట్టారు. దాంతో నాకు బాధ్యత ఇంకా ఎక్కువైంది. పది రోజుల నుంచి వాళ్ళకి జరుగుతున్న పరిస్థితులు ఏమిటి, అక్కడ ఉన్న నియోజకవర్గ దుర్భర పరిస్థితులు నేను స్టడీ చేయడం సరిపోయింది. ఓ రెండు మూడు రోజులు నేను టైం తీసుకొని వాళ్ళన్నిటికీ కొంచెం డీటెయిల్డ్గా ఒక ప్రణాళిక వేసి మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్తాను.
సార్, అధికార పార్టీ నాయకులు కేశినేని నాని గారు చూసుకున్నా, ఇటు షేక్ ఆసిఫ్ చూసుకున్నా, అదే పదిగా మిమ్మల్ని నాన్ లోకల్ అంటూ, అలా కొన్ని అవినీతి పనులు చేశారంటూ ఇలా విమర్శలు ఇస్తున్నారు. ఇలా ఈ నియోజకవర్గ ప్రజలకి ఏ విధంగా ఈ మెసేజ్ వెళ్ళే అవకాశం ఉంటుంది అనుకుంటున్నారు?
ఏం వెళ్ళదండి. ప్రతి ప్రత్యర్థులకి వాళ్ళకి వాళ్ళ దగ్గర నాయకత్వ లక్షణాలు లేవు. దమ్ము ధైర్యం లేక వాళ్ళు ఆల్రెడీ క్లోజ్ అయిపోయిన స్టేజ్లో ఉండి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మీడియా వాళ్ళు వాళ్ళని పక్కన పట్టించుకోకుండా అవతల పడేస్తే వదిలిపోతుంది. పిల్లకాకలు కూడా మాట్లాడుతుంటాయి. కాబట్టి వాళ్ళ స్థాయికి నేను వెళ్ళక్కర్లా, ఇంకా వాటికి సమాధానం నేను చెప్పను. ఇవాళతో బంద్, ఓకే, కేల్ ఖతం. ఇంకా ఫర్దర్గా ఇంకా వాళ్ళు అడిగిన వాళ్ళు అడిగినా వాళ్ళు ఏమైనా మాట్లాడినా మీరు నన్ను అడగొద్దు, ఓకే?
సార్ సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు బీజేపీ అలాగే జనసేన, టీడీపీ సార్ మిత్రపక్షాలుగా ఇక్కడ కూటమిగా సార్ ఎటువంటి ప్రచారంలో ముందుకు వెళ్దాం, మీకు ఎటువంటి సపోర్ట్ ఉంది? ఎందుకంటే గతంలో కూడా పోతిన మహేష్ నాతో జాయిన్ అవుతారు ప్రచారంలో కూడా అన్నారు, ఆయన అధికార పార్టీకి వెళ్ళడం సార్ అంటే ఏమన్నా ఎఫెక్ట్ పడే అవకాశం ఉందా?
ఎవరన్నారు?
కొన్ని వార్తలు వచ్చిన నేపథ్యంలో
ఎవరు? నే నేను ఎప్పుడు అనలేదే. నాకు ఆ పోతిన మహేష్ అనే వ్యక్తి నేను ఎందుకు ఒక రెండు మూడు సంవత్సరాలు పంచాయతీరాజ్ వ్యవస్థలో ఒక ఉమ్మడి కార్యాచరణ చేసిన రోజు ఒక్క ఒక్కసారి మాత్రం నా పక్కన కూర్చోవడం జరిగింది. అంతకుమించి అతను ఎవరో నాకు తెలియదు. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారం జనసేన పార్టీ వాళ్ళు అందరూ కూడా నాతో బ్రహ్మాండంగా అన్నదమ్ముల కంటే ఎక్కువగా, నేను వాళ్ళకి ఒకటే చెప్పా, పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీకి వాళ్ళందరూ అన్నగా చూసుకుంటే నన్ను పెద్దన్నగా చూసుకోండి అన్నాను. వాళ్ళు ఆల్రెడీ నన్ను దత్తత తీసుకున్నారు, వాళ్ళ పెద్దన్న అయిపోయాను నేను. బ్రహ్మాండంగా అందరితో కలిసి పనిచేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళంటే నా మాతృ రాజకీయ పార్టీ అది. వాళ్ళందరూ కూడా నన్ను బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఇష్యూ ఏమీ లేదు,
సార్ అటువంటి ఎటువంటి అభి ఎఫెక్ట్ ఉండదనుకోవచ్చా ఆయన లేకపోవడం వల్ల?
ఇంకా మాకు పాజిటివ్ ఉంది బ్రహ్మాండంగా. మేము ఏం చేయగలమో మేము చెబుతున్నాం. ప్రత్యర్థులు ఇలాంటి అసలు సబ్జెక్ట్ లేదు. ప్రత్యర్థులు మీరు మీడియా వాళ్ళు కూడా విశ్లేషించి ప్రత్యర్థులు గైడ్ చేయండి కావాలంటే.
సార్, విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలకి ఎటువంటి ఏం చెప్తాల్సుకున్నారు? ఏంటి ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి
ఇంకా ఇరవై రోజులు ఉన్నాయి ఎన్నికలు. ఇంకో నాలుగైదు రోజుల్లో నేను ప్రణాళిక వేస్తాను. ప్రజలు ఆ ప్రణాళిక చూసి ఆల్రెడీ డెసిషన్ తీసేసుకున్నారని నా నమ్మకం. కానీ నేను ఇచ్చే ప్రణాళికను బట్టి వాళ్ళు ఫర్దర్గా మే పదమూడవ తేదీ బటన్ ఎక్కడ నొక్కాలో అక్కడ గట్టిగా నొక్కుతారు. రైట్.
రైట్, అది sujana chowdary గారు చెప్తున్న మాట. ఈరోజు దిగ్విజయంగా నామినేషన్లు వేయడం అయితే జరిగింది. ఇక్కడ ప్రచారంలో చూసుకున్నట్లయితే అడుగడుగున కూడా ఎక్కడెక్కడ సమస్యలే చెప్తున్నారు. ఇటువంటి సమస్యలన్నీ తీర్చడానికి ఏకైక వ్యక్తిని నేనే అంటున్నారు. సో ఇక్కడ మిత్రపక్షాలకు సంబంధించి కూటమిగా ఏర్పడిన అందరూ కూడా నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. ఒకవైపు టీడీపీ జనసేన ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. కేవలం పోతిన మహేష్ లాంటి వ్యక్తి ఎల్లుండి మాత్రం ఇక్కడ ఎవరికేం నష్టమేం కుదరదు, పైగా లాభమే కుదురుతుంది అంటూ కూడా చెప్పుకొస్తున్నారు. ఈరోజు నామినేషన్ ప్రక్రియ అనేది స్టార్ట్ అయిన నేపథ్యంలో భారీగా ర్యాలీగా అయితే చేసుకొచ్చి ఇక్కడ విజయవాడ పశ్చిమ రిటర్నింగ్ అధికార కార్యాలయం వద్ద అయితే ఇక్కడ దిగ్విజయంగా తన నామినేషన్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే రేపు పదమూడో మే పదమూడు తారీఖు ఎప్పుడైతే ఎన్నికలు జరుగుతాయో ఆ ఎన్నికలకు సంబంధించి ఇంకా ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఎవరిని చూసి ఓటేస్తే అభివృద్ధి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి నడుస్తుంది, ఆ విధంగా వాళ్ళకి వేయాలని ఒక ప్రణాళిక సిద్ధంగా నేను ఏర్పాటు చేసుకున్నాను. ఆ విధంగానే మరింత ప్రజల్లోకి వెళ్తాను. సో ఎట్టి పరిస్థితుల్లో విజయం మాత్రం నాదే అంటూ కూడా మరి sujana chowdary ఎంతో ధీమాగా చెప్తున్నట్లు కూడా మనకి తెలుస్తుంది. కెమెరా పర్సన్ ఫణితో ప్రవీణ్, dial news, విజయవాడ పశ్చిమ నుంచి.